ఇదివరకంటే అధికారంలో లేనప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద పెళ్లిళ్ళని ఇంకోటని ఇంకోటని అవాకులు చవాకులు పేరి పేలి ఆయన మనోభావాన్ని దెబ్బతీసే విధంగా ప్రేలాపనలు చేశారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన ఒక రాష్ట్రానికి డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నప్పటికీ తన తల్లి స్థానంలో ఉన్న ఒక వృద్ధురాలని తల్లిగా భావించి ఆమెకి ఇచ్చిన మాటని నిలబెట్టుకోవడానికి గత ఐదు రోజుల కిందట ఇప్పటం గ్రామానికి విచ్చేయటం, ఆమెని తల్లిగా భావించి తల్లి ప్రేమతో ఆమెను అక్కను చేర్చుకున్న దానికి ఒక వైసీపీ పేటీఎం తన ఎక్స్ అకౌంట్ లో ఈ విధంగా ఈ విధంగా మెన్షన్ చేసి అమ్మాయిలు ఆంటీలు అయిపోయారు, మళ్ళీ ముసలమ్మల జోలికి కూడా ఇది చేశారని చెప్పేసి చాలా అసభ్యకరంగా పోస్ట్ పెట్టి మరీ దానిలో మెన్షన్ చేయటం మాకు చాలా బాధ అనిపించింది. మా అధ్యక్షుల వారిని ఈ రోజున తాడేపల్లి స్టేషన్లో మా ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు మేము ఆ వ్యక్తిని అరెస్ట్ చేయవలసిందిగా సంబంధిత స్టేషన్ వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ వ్యక్తి మీద తగిన చర్యలు తీసుకొని అతనికి శిక్ష పడే విధంగా చేయాలని మా పార్టీ తరఫున అందరం కూడా బలంగా కోరుకుంటున్నాం. Thank you.
సరే, ఇలాంటి పేటీఎం బ్యాచ్ని ఇప్పటికైనా సరే ఇంకా తెలుసుకొని మారకపోతే ప్రభుత్వ పరంగా అలాగే ఈ డిపార్ట్మెంట్ పరంగా తీసుకోవాల్సిన చర్యలు కఠినంగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారు మాట ఇచ్చారు, మాట ఇచ్చిన దానికోసం ఇప్పటానికి వచ్చారు. ఇచ్చేసి అది పెద్ద తల్లి చెల్లికి కూడా తేడా లేకుండా ఉండే వ్యక్తులు ఇలాగే పెడతారని మేము అనుకుంటున్నాం. దీన్ని మేము మా janasena పార్టీ తరఫున తాడేపల్లి మండల పరిధిలో తీవ్రంగా ఖండిస్తూ కంప్లైంట్ ఇచ్చాం. పోలీసు వారు దాని మీద చర్యలు తీసుకొని కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
సంవత్సరాల నాగేశ్వరమ్మకి ఎలక్షన్స్ ముందు ఇప్పటంలో వైసీపీ మోకలు ఇళ్ళన్నీ కూల్చేసేసి ఒక బహిరంగ సభకి ప్లేస్ ఇచ్చారన్న ఒక అక్కసుతో ఇప్పటం గ్రామంలో గ్రామస్తులను ఇబ్బంది పెడుతున్నప్పుడు నాగేశ్వరమ్మకి ఆ రోజు ఇచ్చిన మాట కోసం ఈ మధ్యనే నాలుగు రోజుల క్రితం వారి ఇంటికి వెళ్ళి మరీ ఆమెను ఓదార్చిన సంఘటన. ఇది ఎంత ఒక తల్లికి ఒక బిడ్డకి మధ్య జరిగిన ఒక సంఘటన. ఆ ఫోటోని సోషల్ మీడియాలో పెట్టి తల్లికి ఆలికి సంబంధం లేనిట్టుగా వాళ్ళ గురించి వాళ్ళ వరసలు వారి వరసలు లేనిట్టుగా మాట్లాడటం చాలా నిజంగా నిస్సిగ్గుగా ఉంది. ఇటువంటి చర్యలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మీరు అలా చేయబట్టే నూట యాభై ఒకటిలో ఐదు పోయి పదకొండు మిగిలారు. మీ అదే పందా ఇంకా కొనసాగిస్తే మాత్రం ఆ పదకొండు పోయి జీరో మిగులుతారని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాము. దీనికి సంబంధించి ఇప్పుడే తాడేపల్లి స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది, కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎస్హెచ్ఓ గారికి కంప్లైంట్ కంప్లైంట్ని కేసు రిజిస్టర్ చేసి తగిన న్యాయం చేస్తారని చెప్పి చెప్పారు. తగిన న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా పోలీస్ శాఖని కోరుకుంటున్నాం. Thank you.
నమస్తే అండి. తాడేపల్లి మండలం విప్పటం గ్రామానికి చెందినటువంటి janasena పార్టీకి సంబంధించినటువంటి లీడరు రాంబాబు అనే వ్యక్తి మా దగ్గరకు వచ్చి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్లో యొక్క సారాంశం ఏంటంటే, ఇటీవల ఇరవై నాలుగో తేదీన, డిసెంబర్ ఇరవై నాలుగో తేదీన గౌరవ డిప్యూటీ సీఎం గారైనటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆ గ్రామంలో వచ్చి వెంకటేశ్వరం అనే ఒక పెద్ద ఆవిడ్ని పరామర్శించడం జరిగింది. ఆ సమయంలో పెద్ద ఆవిడని సారు ఆప్యాయంగా మాట్లాడడం జరిగినటువంటి ఫోటో ఏదైతే ఉందో ఆ ఫోటోని అబ్యూజ్ చేస్తూ బంగారాజు అనే వ్యక్తి సోషల్ మీడియాలో అబ్యూజ్ చేసే విధంగా పోస్ట్ పెట్టాడని చెప్పేసి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాని మీద మేము ఉన్నతాధికారులకు తెలియజేసి ఇన్వెస్టిగేషన్ చేస్తే తెలుస్తుంది, ఇప్పుడే తెలియదు. ఇప్పుడే ఇచ్చారు రిపోర్టు, దాని మీద ఎఫ్ఐఆర్ పెట్టి ఇన్వెస్టిగేషన్ చేస్తాం.